ఇలాంటి కేస్ స్టడీ చూసిన తర్వాత దెబ్బకి మీరు stock market అంటేనే భయపడతారు, stock market నుంచి బయటికి వెళ్ళిపోతారు. అయితే అతి ఉత్సాహం లేదా stock market అంటే ఫ్రాడ్, ఈ రెండు మైండ్ సెట్లే నేను చూస్తూ ఉన్నా. నా ఫాలోవర్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ నేను రిపీటెడ్గా చెప్పింది వాళ్ళకి అర్థమైంది ఒకటే పాయింట్ ఏంటంటే, స్టాక్ మార్కెట్లో లేదా ఒక కంపెనీస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఫండమెంటల్ లేదా టెక్నికల్ అనాలిసిస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో దానికన్నా ఇంకెక్కువ ఇంపార్టెన్స్ కంపెనీ యొక్క మేనేజ్మెంట్కి ఇవ్వండి అని చెప్పి నేను రిపీటెడ్గా చెప్తా ఉంటాను. ఎందుకంటే కంపెనీ మేనేజ్మెంట్ కరెక్ట్గా లేదనుకోండి, మిగతా ఏవి కూడా అక్కడ మీకు ఎటువంటి హెల్ప్ చేయవు. సో కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అంటే మీరు మొదటగా గమనించవలసింది ఆ కంపెనీ యొక్క మేనేజ్మెంట్ యొక్క ఎథిక్స్ లేదా వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉందో గమనించాలి. అది కరెక్ట్గా లేదనుకోండి, ఈ ఫండమెంటల్ అకౌంట్స్ మ్యానిపులేట్ చేయడము లేదా ఇతర రకాలని మనం కస్టమర్స్కు లేదా ఇన్వెస్టర్స్కి మిస్గైడ్ చేయడం అనేది పెద్ద మ్యాటర్ కాదు. సో రిపీటెడ్గా మనం స్టాక్ మార్కెట్లో కానీ ఇతర విషయాల్లో చాలా వరకు గమనిస్తూ ఉన్నాము, ఇలాంటి ఫ్రాడ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఓకే, రెండవది ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా చాలా వరకు మనకి మన యొక్క ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ మీద చాలా వరకు ఇంపాక్ట్ చూపిస్తుంది. అయితే నేను గమనించింది ఏంటంటే చాలా వరకు ఈ ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా మీకు రాంగ్గానే వస్తుంది. ఎస్పెషలీ బై చేయమని ఎప్పుడైతే మీకు ఇన్సైడర్ ఇన్ఫర్మేషన్ వస్తుందో అది చాలా వరకు రాంగ్గా అయి ఉంటుంది. అది తెలుసుకోవాలి. కంపెనీ ప్రైస్ పెరుగుతుందనే ఇన్ఫర్మేషన్ కాకుండా కంపెనీ బిజినెస్లో ఎలా ఉండబోతుందనే ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. ఈరోజు కొన్ని ముఖ్యమైన కంపెనీల గురించి నేను మాట్లాడతాను. నేను అందరిలాగా ఈ కంపెనీ ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఆ కంపెనీ ఇన్వెస్ట్మెంట్ చేయకండి అట్లా కంపెనీల గురించి రికమెండేషన్ చెప్పను, లేదా ఇంకా వేరే విషయం చెప్పను. నేను ఇక్కడ రియల్ టైం నాలెడ్జ్ని షేర్ చేస్తూ ఉన్నాను. మార్కెట్లో ఎలాంటి నాలెడ్జ్ బై బహుశా ఎవరు షేర్ చేయకపోవచ్చు, షేర్ చేయలేరు కూడా, దానికి కారణాలు వేరే ఉండొచ్చు. ఇక్కడ నేను ఒక మూడు కంపెనీలని మీకు రిఫర్ చేస్తూ ఉన్నాను. ఒకటి Star Health Insurance. Star Health Insurance ఈ కంపెనీకి సంబంధించి ముఖ్యంగా నాకు ఎవరైతే ఫాలో అవుతూ ఉన్నారో అండ్ రెగ్యులర్గా మాతో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ బాగా తెలిసి ఉండొచ్చు. ప్రీ ఐపీఓలో ఈ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ వస్తే అప్పుడు కూడా దాన్ని రిజెక్ట్ చేశాను. ఐపీఓ సందర్భంలో ఆ తర్వాత కూడా రిజెక్ట్ చేశాను. రాకేష్ జుంజున్వాలా లాంటి పెద్ద వ్యక్తి ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేశారు, మార్కెట్లో ఇది పాజిటివ్గా ఉంటుందని చెప్పిన సందర్భంలో కూడా దాన్ని నేను రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా దానికి సంబంధించి నెగిటివ్ కాల్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏమైంది అనేది అందరికీ తెలిసిందే. కంపెనీ ప్రైస్ గురించి నేను మాట్లాడను, కంపెనీ యొక్క బిజినెస్ ఎంతవరకు డ్రాప్ అయిందనేది మనం గమనించాలి.
మరీ ముఖ్యంగా కంపెనీ యొక్క మెయిన్ ఫౌండర్ చైర్మన్ అయిన జనార్దన్ గారు కంపెనీ నుంచి బయటకు వచ్చేసారు. ఆ కంపెనీలో కొన్ని మాల్ ప్రాక్టీస్ కానీ కొన్ని ఇష్యూస్ కానీ చాలా వరకు జరిగాయి. క్లైమ్స్ చాలా వరకు ఫెయిల్ అయ్యాయి. ఒకప్పుడు నెంబర్ వన్ ఉన్న స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ చాలా వరకు తన యొక్క మార్కెట్ని కోల్పోయింది, తన యొక్క రెప్యుటేషన్ కోల్పోయింది. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కొద్దిగా వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, కానీ చాలా హాస్పిటల్స్లో చాలా ఇష్యూస్లో వాళ్ళు సరిగ్గా క్లెయిమ్ సెటిల్మెంట్ చేయలేదు. చాలా కంప్లైంట్స్ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ పైన వచ్చాయి. చాలామంది ఏజెంట్స్ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ నుంచి బయటకు వచ్చేసారు, ఎంప్లాయీస్కి బయటకు వచ్చేసారు, చాలా ఇష్యూస్ జరిగాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ మనకు ఎలా తెలిసింది? ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా మనం అర్థం చేసుకోవడం, మేనేజ్మెంట్ యొక్క తప్పుల్ని మనం అర్థం చేసుకోవడం వల్ల అది సాధ్యమైంది. చాలామంది రాకేష్ జుంజున్వాలా ఇన్వెస్ట్మెంట్ చేశారు కాబట్టి, లేకపోతే మార్కెట్లో ఇపోరియా ఉంది కాబట్టి, నలుగురు YouTubers దాని గురించి మాట్లాడారు కాబట్టి మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అనుకుంటాం. అది కరెక్ట్ కాదు. సో దానికి best example Star Health Insurance case study. మరొక ఇంపార్టెంట్ కంపెనీగా మనం పేటిఎం గురించి మాట్లాడు. పేటిఎం ఐపీఓ వచ్చే సందర్భంలో దాని గురించిన ఇపోరియా కానీ ఆ మానియా కానీ వేరే లెవెల్లో ఉండేది. ప్రతి ఒక్కరు పేటిఎం పేటిఎం అనేవాళ్ళు. పేటిఎం ప్రీ ఐపీఓ ఐపీఓ రాకముందు కూడా మనకు వచ్చింది, అప్పుడు మనం రిజెక్ట్ చేశాము. ఐపీఓని కూడా మనం రిజెక్ట్ చేశాము. ఆ తర్వాత కూడా దాన్ని రిజెక్ట్ చేస్తూ వచ్చాము. ముఖ్యమైన కారణం ఏంటంటే మేనేజ్మెంట్. విజయశేఖర్ శర్మ మీద మనకున్న డౌట్, విజయశేఖర్ శర్మని మనం ట్రస్ట్ చేయలేదు కాబట్టి పేటిఎంని మనం టచ్ చేయలేదు. ఈరోజు రీసెంట్గా ఒక న్యూస్ అయితే వచ్చింది. ఈఎస్ఓపి ఎంప్లాయీకి ఏదైతే షేర్స్ ఇస్తారో ఆ షేర్స్ని ఐపీఓకి ముందుగానే విజయశేఖర్ శర్మ ఎక్కువగా తీసుకున్నారు అని చెప్పి సెబీ దానిని వారెంట్ చేయడం వల్ల విజయశేఖర్ శర్మ తన యొక్క షేర్స్ని మళ్ళీ కంపెనీకి ఇవ్వడం జరిగింది. ఇది ఒక చాలా చిన్న ఇష్యూ, కానీ ఇక్కడ మనకి ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏ ఇష్యూస్ అన్ని మనం ఆ కంపెనీని ట్రస్ట్ చేయకూడదు అనడానికి సపోర్ట్ చేస్తున్నాయి. పేటిఎం ఐపీఓ వచ్చిన తర్వాత ఎంతవరకు అది ఫాలో అయ్యింది, ఫాలో అయిన తర్వాత మళ్ళీ దాంట్లో ర్యాలీ ఇవన్నీ వచ్చినా కూడా కంపెనీలో చాలా వరకు ఛాలెంజెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఐపీఓ వచ్చిన సందర్భంలో కానీ ఆ తర్వాత కానీ మీరు గమనిస్తే ఇంపార్టెంట్ న్యూసెస్ మనం తెలుసుకోవాలి. లాస్ట్ సెబీ చైర్మన్ ఒక కామెంట్ చేశారు, చాలామంది ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్స్ ఐపీఓకి ఎక్కువ వాల్యుయేషన్స్ ఇస్తున్నారు అండ్ ఐపీఓ సందర్భంలో ఎక్కువగా కమిషన్ తీసుకుంటున్నారని చెప్పి. ఆ పెద్ద ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్స్ పేర్లు ఆవిడ బయటికి చెప్పకపో ఉండొచ్చు, కానీ పేటిఎం ఐపీఓ వల్ల ఎక్కువగా లాభపడింది గోల్డ్మన్ సాక్స్ లాంటి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్స్. పేటిఎం ఐపీఓ సందర్భంలో కానీ ఆ తర్వాత కానీ ఏ ఒక్క యూట్యూబర్ కానీ ఏ ఒక్క ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఇలాంటి కీవర్డ్స్ సంబంధించి ఇలాంటి కీ పాయింట్స్ గురించి డిస్కషన్ ఎక్కడ కూడా చేయలేదు. ఈవెన్ పేటిఎం ఫౌండర్ గురించి ఒక్క నెగిటివ్ కూడా మీరు ఎక్కువగా మార్కెట్లో చూడరు. కానీ నేను రిపీటెడ్గా చెప్తాను, నాకు management important, fundamentals, business, technicals ఇవన్నీ నాకు సెకండరీ.
మేనేజ్మెంట్ ఎథిక్స్ ఏ విధంగా ఉన్నాయి అన్నదే మాకు ఇంపార్టెంట్. అండ్ మరొకసారి ఇది రిపీట్ అయ్యింది. అండ్ పేటిఎం ప్రీ ఐపీఓలో ఇన్వెస్ట్మెంట్ చేసిన చాలామంది మేధావులు ఈరోజు వరకు వాళ్ళ యొక్క రిటర్న్ని పెద్దగా తీసుకోలేకపోయారు. కొన్నిసార్లు ప్రైసెస్ క్రాష్ అయ్యి మళ్ళీ ర్యాలీ వచ్చి మళ్ళీ ఇది అవుతూ ఉంది, ఇవన్నీ అవుతూ ఉన్నాయి. కానీ ఐపీఓకి వచ్చిన వాల్యూస్ ఇంకా అది క్రాస్ చేయలేకపోతుంది. అండ్ ఫ్యూచర్ అనేది ఆ కంపెనీకి ఎప్పుడు కూడా ఒక క్వశ్చన్ మార్క్గానే ఉంది. సరే, దానికి సపోర్ట్ చేసే కొన్ని పొలిటికల్ రీజన్స్ ఉన్నాయి, కొన్ని పొలిటికల్ హ్యాండ్స్ పేటిఎం బ్యాక్గ్రౌండ్లో ఉన్నాయి. సో అవన్నీ మనం తర్వాత డిస్కస్ చేద్దాం. సో మేనేజ్మెంట్ని అర్థం చేసుకోవడం ఎంత ముఖ్యమో అన్నది పేటిఎం అనేది మనకు ఒక రెండో ఎగ్జాంపుల్. అండ్ ఫైనల్గా రీసెంట్గా మనకి అందరికీ మార్కెట్లో ట్రెండింగ్ అయిన జెన్సోల్, ఆ మేనేజ్మెంటు, దాని ఇష్యూస్ ఇవన్నీ మీకు మీడియాలో అన్నీ వస్తూ ఉంటాయి, వార్తలు వస్తుంటాయి, ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా గమనించవలసిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్, మేనేజ్మెంట్ యొక్క ఎథిక్స్ ఏ విధంగా కంపెనీని నైంటీ పర్సెంట్ క్రాష్ చేసేసాయి అండ్ చాలామంది Investors వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్ని కోల్పోయారు. ముఖ్యంగా కొంతమంది ట్విట్టర్లో కానీ యూట్యూబ్లో కానీ వీటిల్లో ఫ్రీ టిప్స్ ఇది కొనేయండి అని చెప్పి ఎవరో మహానుభావుడు ఫ్రీగా ఒక రికమెండేషన్ ఇస్తే, సరే ఫ్రీగా వచ్చింది కాబట్టి మనం కూడా అందులో దూకేద్దామని చెప్పి చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు వచ్చారు. ఈరోజు నైంటీ పర్సెంట్ క్రాష్ అయిపోయింది, that too unethical business practice వల్ల. రీసెంట్గా సెబీ ఒక రిపోర్ట్ కూడా తెలియజేస్తూ ఉంది, వాళ్ళు పూణే ఫ్యాక్టరీలో కేవలం ఇద్దరు ఎంప్లాయీసే ఉన్నారంట. సో ఇంతలా మోసం చేసింది కంపెనీ మేనేజ్మెంట్. అండ్ అలాంటి కంపెనీని ఎవరో ఒకరు ట్విట్టర్లో లేకపోతే యూట్యూబ్లో రికమెండ్ చేయడం, అండ్ ఎవరో ఫ్రీగా రికమెండ్ చేశారు కాబట్టి మనం కొనేద్దాం అని చెప్పి మన Investors. సో ఇక్కడ ఎవరిని మనం బ్లేమ్ చేద్దాం? రెండు ప్రాబ్లమ్స్ అనేది ఎప్పుడు కూడా అన్ని వేళలా మనకు ఉంటాయి. అన్ని వేళలా మనం హండ్రెడ్ పర్సెంట్ స్క్రూటినీ చేయలేము, హండ్రెడ్ పర్సెంట్ మనం రిస్క్ని అవాయిడ్ చేయలేము. రిస్క్ అనేది ఆల్వేస్ ఉంటుంది, కానీ రిస్క్ని ఎప్పుడు కూడా మనం మినిమైజ్ చేస్తూ ఉండాలి ఒకటి. రెండు, మన యొక్క రిజిడ్ మైండ్ సెట్ని కొద్దిగా తగ్గించుకొని వాస్తవాన్ని అర్థం చేసుకొని కంపెనీ ఎవాల్యుయేషన్స్ ఏ విధంగా చేయాలి, కంపెనీని మేనేజ్మెంట్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనే ఒక పాయింట్స్ మనం ఎప్పుడు కూడా అప్డేట్ అవుతూ ఉండాలి, తెలుసుకుంటూ ఉండాలి. నేను రీసెంట్గా చాలాసార్లు కస్టమర్స్తో మాట్లాడినప్పుడు లేకపోతే ఇంకెవరితో మాట్లాడినప్పుడు స్టాక్ అనాలిసిస్ చాలా ఈజీ కదండి, సంథింగ్ కొన్ని ఫండమెంటల్ మనం తీసుకుందాం, కొన్ని టెక్నికల్ తీసుకుందాం, సో that మనం ఈజీగా దాన్ని గెస్ చేసేద్దాం అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఇలాంటి కేస్ స్టడీస్ చూసిన తర్వాత దెబ్బకి మీరు stock market అంటేనే భయపడతారు, stock market నుంచి బయటికి వెళ్ళిపోతారు. అయితే అతి ఉత్సాహం లేదా stock market అంటే ఫ్రాడ్, ఈ రెండు మైండ్ సెట్లే నేను చూస్తూ ఉన్నా. స్టాక్ మార్కెట్ని అర్థం చేసుకుని లాంగ్ టర్మ్ ఉండేవాళ్ళు చాలా చాలా తక్కువగానే ఉంటారు. ఎందుకంటే మనం కొన్ని పాయింట్స్ని తీసుకుని ఆ కొన్ని పాయింట్స్ బేస్డ్గా డెసిషన్ తీసుకుందామని వెళ్ళిపోతాం. స్టాక్ మార్కెట్లో ఎప్పుడు కూడా డైవర్సిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికన్నా నేను ఎక్కువగా చాలామందికి చెప్పేది, నా ఇన్వెస్టర్స్కి నేను సజెస్ట్ చేసేది మల్టీ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ. ఒక పోర్ట్ఫోలియో కాదు, మల్టీ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీని మనం డెవలప్ చేసుకోవాలి.
అలా డెవలప్ చేసిన సందర్భంలోనే మనం రిస్క్ని చాలా వరకు మినిమైజ్ చేసుకోగలం. మన యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ని కొంచెం తగ్గించుకొని మన యొక్క కొన్నిసార్లు కొన్నిసార్లు మనం ఆ కంపెనీ స్టడీ చేస్తున్నామని అనుకుంటాం, కానీ ఎక్కడో కొన్ని ఇష్యూస్ మనం మిస్ అయిపోతాం, కొన్ని లాజిక్స్ని మిస్ అయిపోతాం. సో మొత్తం మనమే అనలైజ్ చేస్తాము, లేదా ఒక కంపెనీ మొత్తం బాగా అనలైజ్ చేస్తుందనే పాయింట్లు కాకుండా డిఫరెంట్ పోర్ట్ఫోలియోస్, మిడ్ క్యాప్ ఒక పోర్ట్ఫోలియోస్, లార్జ్ క్యాప్ ఇంకో పోర్ట్ఫోలియో, మల్టీ క్యాప్ అని ఇంకో పోర్ట్ఫోలియో, షార్ట్ టర్మ్ కోసం ఒక పోర్ట్ఫోలియో, అండ్ మీ గోల్ బేస్డ్గా ఇంకొకటి, అండ్ ఓవరాల్గా బెస్ట్ రిటర్న్ కోసం ఒక స్ట్రాటజీ, తర్వాత మీకు థీమ్ బేస్డ్గా ఇంకో స్ట్రాటజీ. దాన్ని కూడా డిఫరెంట్ అసెట్ అలొకేషన్స్లో మాకు వెళ్ళాలి. చాలామంది అవేం చేయరు. అసెట్ అలొకేషన్ అనేది చాలామందికి తెలియదు. ఏదో కంపెనీలో మొత్తం అమౌంట్ పెట్టేద్దాం, పది లక్షలు యాభై లక్షలు ఒకే కంపెనీలో పెట్టేద్దాం. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్లో ఆ అసెట్ అలొకేషన్, ఆ పర్సంటేజ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్గా చేయరు. నేను చాలామంది చూశాను, ఒకే స్టాక్లో యాభై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు, లేదా కొన్ని stocks ఎక్కువ మొత్తం ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. కొన్ని స్ట్రాటజీ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఇంకా వేరే స్ట్రాటజీగా డబ్బులు డైవర్సిఫై చేయని వాళ్ళు చాలామంది చూశాను. అసెట్ అలొకేషన్ చాలా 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 ఇంపార్టెంట్. రాకేష్ జుంజున్వాలా లేకపోతే ఇంకెవరినో చూసేసి మీరు ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ తీసుకోకండి. రాకేష్ జుంజున్వాలా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో లాభం రాకపోయినా కూడా ఆయనకి వేరే దగ్గర లాభం వస్తుంది. రాకేష్ జుంజున్వాలా ఆకాశ్ ఎయిర్ అని చెప్పి వేరే కంపెనీ పెట్టాడు. ఎయిర్లైన్స్ అనేది ఒక వర్స్ట్ బిజినెస్. సో ఆయన చేశారని చెప్పి మనం చేయడం అనేది కరెక్ట్ కాదు. మన ఏజ్, మన ఇన్కమ్, మన గోల్స్, మన మైండ్ సెట్ ఇవన్నీ అర్థం చేసుకుని ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ తీసుకోవాలి. ఈరోజు జెన్సల్ ఇష్యూలో నేను చాలామంది చూస్తున్నాను. చాలామంది ఈ ట్విట్టర్లో లేకపోతే సోషల్ మీడియాలో ఒక న్యూస్ వచ్చింది కాబట్టి, ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక రికమెండేషన్ ఇచ్చాడు కాబట్టి వీళ్ళ యొక్క మొత్తం అమౌంట్ జెన్సల్లో కానీ లేకపోతే ఏదో ఒక పెన్నీ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళని నేను చాలామంది చూశాను. చాలామంది రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆ ర్యాలీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్ వచ్చింది కాబట్టి మాకు stock market అర్థమైపోయిందని చెప్పి చాలామంది ఇంకొక కొన్ని కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాస్ అయిపోతే stock market అంటే భయపడి బయటకు వెళ్ళిపోతా ఉన్నారు. సో ఈ మైండ్ సెట్ అనేది మార్చుకోవాలి. సో Investors ఎప్పుడు కూడా ఒక లిమిటెడ్ అవేర్నెస్ లేకపోతే లిమిటెడ్ నాలెడ్జ్ కాకుండా కంటిన్యూస్ నాలెడ్జ్ని అండ్ అనాలిసిస్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది. అండ్ కంపెనీస్ని అర్థం చేసుకోవడం ఎప్పుడు కూడా కంటిన్యూస్ ప్రాసెస్ అని చెప్పి కూడా నేను చెప్తూ ఉంటాను. చాలామంది ఒక రికమెండేషన్ ఇవ్వండి లేదా ఒక సజెషన్ ఇవ్వండి అంటారు. ఈరోజు నేను ఏదో ఒక సజెషన్ చేస్తాను, కానీ ఆ కంపెనీలో మార్పులు రావచ్చు, కంపెనీలో కొన్ని ట్రెండ్స్ చేంజ్ అవ్వచ్చు. మరి ఆ ట్రెండ్ చేంజెస్ని ఎవరు అప్డేట్ చేస్తారు? పది మంది దగ్గర పది పది స్టాక్ రికమెండేషన్ తీసుకుంటారు, కానీ ఆ కంపెనీస్లో జరుగుతున్న మార్పులు మీకు ఎలా అప్డేట్ అవుతాయి?
సో సోషల్ మీడియాలో ఏదైతే హాఫ్ నాలెడ్జ్ జ్ఞానం వస్తుందో అది టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కానే కాదు. ఈరోజు నేను చాలా ఛానల్స్లో కానీ వీటిలో గమనిస్తూ ఉన్నాను, ఈ రకమైన ట్రెండింగ్ అయితే కొనసాగుతూ ఉంది. ఏదో ఒకటి రికమెండేషన్ చేస్తున్నారు, వీళ్ళు ఏదో ఒక రికమెండేషన్ తీసుకుంటున్నారు. కొంతకాలం అయిన తర్వాత ఆ స్టాక్ ఏమవుతుందో ఎవరికి తెలియట్లేదు. కొంత టైం మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, టైం ఉంటుంది కాబట్టి దాన్ని మనం రెగ్యులర్గా దాన్ని స్టడీ చేస్తాం. కానీ ఒక టైం అయిపోయిన తర్వాత దాన్ని మనం అనలైజ్ చేయలేము, దాని గురించి ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు, ఒకవేళ దాని గురించి ఎంక్వైరీ చేయడానికి ఇంకెవరు ఉండరు. అండ్ అల్టిమేట్గా పోర్ట్ఫోలియో అనేది డిస్టర్బ్ అవుతుంది. అండ్ we persons stock market నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్ని కూడా చాలామంది యాక్సెప్ట్ చేయలేకపోతూ ఉన్నారు. డైరెక్ట్గా మేము stocks ఇన్వెస్ట్మెంట్ చేస్తామని చెప్పి చాలామంది ఒక రాంగ్ మైండ్లోకి వెళ్తూ ఉన్నారు. డైరెక్ట్ stocks లోకి వెళ్ళొద్దు అంటిల్ అన్లెస్ మీకు అంత టైం ఉంది, మీకు అంత అనాలిసిస్ కెపాసిటీ ఉంది, మీకు అనాలిసిస్ చేసే ఆ బడ్జెట్ ఉందని చెప్తేనే మీరు డైరెక్ట్ stocks లోకి వెళ్ళండి. లేదంటే మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, లేదా పిఎంఎస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఇక్కడ ఈగోస్కి పోవద్దు, ఎమోషన్స్కి పోవద్దు. ఎప్పుడు కూడా మల్టీ పోర్ట్ఫోలియో స్ట్రాటజీ అనేదే ఈ ప్రపంచంలో నిజంగా రిటర్న్ ఇచ్చిన ఒక సబ్జెక్టు, ప్రొడక్ట్. అది కాకుండా ఇంకే ప్రోడక్ట్ కూడా ఎక్కువ రోజులు రిటర్న్ ఇవ్వదు. చాలామంది మీకు తప్పుడు సజెషన్స్ ఇవ్వచ్చు, లేదా తప్పుదారిలో మిమ్మల్ని తీసుకువెళ్ళొచ్చేమో, కానీ వాస్తవం ఇదే. మీరు ఎప్పుడు కూడా మల్టీ పోర్ట్ఫోలియోస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, అదైతే నేను చెప్తా ఉన్నాను. సో ఫైనల్గా మీరు కంపెనీస్ని ఫండమెంటల్గా అనలైజ్ చేస్తారో టెక్నికల్గా అనలైజ్ చేస్తారో ఇవన్నీ పక్కన పెడితే కంపెనీ యొక్క మేనేజ్మెంట్ని ఎప్పుడు కూడా గమనిస్తూ ఉండాలి. కంపెనీ మేనేజ్మెంట్ కరెక్ట్గా లేకపోతే మిగతా ఏ అనాలిసిస్ కూడా పనికిరావు. Thank you. నేను మీ satya santosh సత్యమజైతే.